జై సాక్షరభారత్. వర్ధిల్లాలి సాక్షరభారత్ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సాక్షరభారత్ ఉద్యోగుల ఐక్యత. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వయోజన విద్యాశాఖలో గ్రామ మండల కోఆర్డినేటర్లుగా పనిచేస్తున్నటువంటి మేము తొమ్మిది సంవత్సరాలుగా రాష్ట్రంలోనే అతి తక్కువ వేతనాలు తీసుకుంటుందంటే కేవలం సాక్షరభారత్ ఉద్యోగులే. పూర్తి స్థాయి కాంట్రాక్ట్ ఉద్యోగులైన మేము కనీస వేతనాలు లేక, ఉద్యోగ భద్రత లేక తొమ్మిది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో నిరంతరం శ్రమిస్తూ అక్షరాస్యత కార్యక్రమమే కాకుండా ప్రతి కార్యక్రమంలో ఎంతో చురుకుగా పాల్గొంటూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో ప్రతి పనిలో, ప్రతి సర్వేలో ముందుంటున్నాం. ఇంటి పన్ను వసూలు మొదలు ప్రతి సర్వేలో ఒంటరి మహిళల పెన్షన్ కానీ, హరితహారం కానీ, గ్రామజ్యోతి కానీ ప్రతి పనిలో మా సాక్షరభారత్ గ్రామ మండల కోఆర్డినేటర్తో చేపించుకొని పనిలో మాతోటి సేవలు తీసుకొని వేతనాలలో మాత్రం కనీసం మమ్మల్ని గుర్తించలేదు. వేతనాల విషయంలో కనీసం మమ్మల్ని ఒక్కరు కూడా పట్టించుకున్న నాయకుడు లేడు. వేతనాల విషయంలో ఒక్కరు కూడా ఆదుకున్న నాయకుడు లేడు. ఎన్నోసార్లు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నటువంటి మంత్రులను, అధికారులను అనేక మార్లు కలిసినాం, అనేక మార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. గౌరవ విద్యాశాఖ మంత్రి కడియం శ్రీహరి గారికి ఎన్నో వందల సార్లు మా యొక్క వినతి పత్రాలు ఇచ్చినాం. ఒక్క రోజు కూడా ఈ రాష్ట్రంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు సాక్షరభారత్ ఉద్యోగుల సమస్యలు కనీసం విన్న పాపన కూడా పోలేదు. నిజంగా ఇంత దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో పరిపాలన ఉంటుందని చెప్పి అనుకోలేదు. కనీసం మేము ఏమడుగుతున్నాం, మాకు వచ్చే అరకొర వేతనాలు సక్రమంగా ఇవ్వండి అని అడుగుతున్నాం, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి అని అడుగుతున్నాం, అవసరమైతే ఇంకా ఏదైనా మాకు అదనపు పని కల్పించండి. అక్షరాస్యతే కాకుండా ప్రతి పనిలో మా సేవలు తీసుకుంటున్న మీరు ఇతర పనులు కూడా మాతోటి చేపించుకుంటున్నారు కాబట్టిగా పూర్తి స్థాయిలో మాతోటి సేవలు తీసుకొని ఈరోజు వేతనాలలో మాత్రం మీది కేంద్ర ప్రభుత్వాన్ని ఒకరు, మీది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకరు, కేంద్రం రాష్ట్రం మీద, రాష్ట్రం కేంద్రం మీద చూపుతూ మా పైన కపట ప్రేమ చూపిస్తున్నారు. మమ్మల్ని మా శ్రమను దోచుకొని ఈ రోజు కరివేపాకులాగా మమ్మల్ని వాడి పడేస్తున్నారు. అంతే తప్ప ఏ నాయకుడు కూడా, ఏ ఒక్కరు కూడా సాక్షరభారత్ ఉద్యోగులను ఆదుకుంటాం, మీకు హామీ ఇస్తున్నాం, మీకు రెగ్యులర్ చేస్తాం, మీ ఉద్యోగ భద్రత కల్పిస్తాం, మీ వేతనాలు పెంచుతామని చెప్పి ఒక్క నాయకుడు కూడా స్పష్టంగా మనకు హామీ ఇచ్చిన పాపాన పోలేదు. తొమ్మిది సంవత్సరాల కాలంలో అనేక రకాలుగా మా మా యొక్క మొరలు పెట్టుకున్నాం, వినతి పత్రాలు ఇచ్చినాం. గ్రామ స్థాయి, జెడ్పీటీ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి మొదలు పెడితే కేంద్ర మంత్రుల వరకు కూడా వినతి పత్రాలు ఇచ్చినాం, దండాలు పెట్టినాం, కాళ్ళు మొక్కినాం, అయినా కూడా కనికరం లేదు. మరి బంగారు తెలంగాణ వస్తే నిజంగా అందరి బ్రతుకులు బాగుపడతాయి. నిజంగా ఇది సబ్బండ వర్ణాలు తెలంగాణలో అన్ని రకాల ప్రజలు సంక్షేమంగా ఉంటారన్నారు. ఇదేనా అయ్యా బంగారు తెలంగాణ అంటే? ఎక్కడ ఎక్కడికక్కడ ఆత్మహత్యలు, వేతనాలు రాక ఈ అరకొర జీతాలు మీరు సమయానికి ఇవ్వకుండా ఎంతో మంది మా గ్రామ మండల కోఆర్డినేటర్లు ఉరికొయ్యలకు వేలాడుతుంటే కనీసం పట్టించుకొని మీరు బంగారు తెలంగాణ చేస్తారా అని చెప్పి సిగ్గుపడుతున్నాం మేము. దయచేసి ఎన్నో మార్లు విన్నవించుకున్నా కూడా పట్టించుకోలే. ఎంతో మంది విధి నిర్వహణలో మా మండల గ్రామ కోఆర్డినేటర్లు యాక్సిడెంట్ల రూపాల్లో చనిపోయారు. ఒక్క రూపాయన చనిపోయిన కుటుంబాలకు ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఇచ్చింది లేదు. ఒక్క రూపాయి కాదు కనీసం పట్టించుకొని చూసిన పాపాన పోలేదు. మరి ఇంతటి దుర్మార్గంగా బ్రతుకుతున్నామంటే ఇది సంక్షేమ ప్రభుత్వమా, ఇంకేమైనా ఇది దుర్మార్గ ప్రభుత్వమా, ఇది సన్యాసుల ప్రభుత్వమా అర్థం కావట్లేదు. ఇంత దౌర్భాగ్యంగా ఏ శాఖ కన్నా ఉంటుందా, ఏ ఏ ఏ ఉద్యోగుల కన్నా ఉంటుందా అంటే ఇది దుర్మార్గమైన పాలన. ఇది కేవలం దేశవ్యాప్తంగా ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉందా అని చెప్పి మేము ఇంత దుర్మార్గంగా ఎక్కడా చూడలేదు. కనీసం సమస్య ఉందని చెప్పి పోతే పట్టించుకున్న నాయకుడు లేదు. ఏ సమస్య వచ్చింది, ఇన్ని వేల కుటుంబం ఏమన్నా మీ ఆస్తులు అడుగుతున్నామా, లేకపోతే మీ ఇంట్లో భాగం అడుగుతున్నామా, మీ మీ పొలాలలో వాటాలు అడుగుతున్నామా, లేకపోతే మీ సంపాదించిన సొమ్ములలో ఏమన్నా మాకు వాటా ఏమన్నా అడుగుతున్నామా? మా పద్దెనిమిది వేల మంది ఉద్యోగాల బాధలు ఇట్లా ఉన్నాయి, మా సమస్యలు ఉన్నాయి. మేము తెలంగాణ బిడ్డలమే, తెలంగాణ రాష్ట్రం కోసం తెగించి కొట్లాడినాం. బరాబర్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని పాదయాత్రలు చేసినాం, లాఠీ దెబ్బలు తుటా దెబ్బలు తిన్నాం మేము, జైలు పాలైన మేము. మరి మా పైన ఎందుకు మీరు ఇంత కపట ప్రేమ చూపిస్తున్నారు? ఎందుకు మరి కనికరం లేదు మీకు? ఇంత దుర్మార్గంగా ఎందుకు ఉంటుందని చెప్పి అడుగుతున్నా. కనీసం కనీసం మానవీయ కోణంలో ఆలోచించకుండా ఉన్నారంటే ఈ దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఎవరికి లేదనుకుంటా. ఇంత దుర్మార్గంగా మరి మా పైన ఇంత కపట ప్రేమ చూపించుకుంటూ మమ్మల్ని నమ్మించుకుంటూ వస్తున్నారు తప్పితే నిజంగా ఈ ఆక్రోశన, ఈ బాధ ఏంది, వీళ్ళ వీళ్ళ ఆవేదన ఏందని చెప్పి ఏ నాయకుడైనా వచ్చిందంటే ఏ ఒక్కరు కూడా నిజంగా మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం మీద సాకులు చూపుతూ నిజంగా ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరంన్నర పైన జీతాలు రావాలి, ఈ జీతాలు ఇవ్వరు. మరి మార్చి రెండు వేల పద్దెనిమిది నుంచి కేంద్ర ప్రభుత్వం నిధులు నిలిపేసింది అని చెప్తే మరి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలా? రాష్ట్ర ప్రభుత్వం అయినా కనీసం అక్షరాస్యతలో మరి చివరి స్థానంలో ముప్పై రెండో స్థానంలో ఉన్నాం. మరి ఇంత సంక్షేమంలో మనం ఏదో గొప్పలు చెప్పుకుంటూ పోతున్నాం. మరి దేశం దేశంలో రాష్ట్రం ఇంత నిరక్షరాస్యత ఉందంటే మనకు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. మరి తక్షణమే అక్షరాస్యత కార్యక్రమాన్ని కొనసాగిస్తూ నిజంగా వీళ్లకు గ్రామ మండల కోఆర్డినేటర్లతో సంపూర్ణ అక్షరాస్యత సాధించాలంటే ఒక స్పష్టమైన ప్రణాళికను తయారు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ అక్షరాస్యత కార్యక్రమాన్ని కొనసాగించాలి. కనీసం ఉన్న అక్షరాస్యత కార్యక్రమాన్ని కొనసాగించకుండా, ఉన్న వాళ్ళకి సక్రమంగా జీతాలు ఇవ్వకుండా, వచ్చే జీతాలను నిలిపేసి ఆత్మహత్యలు చేసుకున్న పట్టించుకోకుండా ఇంత దౌర్భాగ్యంగా ఉందంటే నిజంగా దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఈ పద్దెనిమిది వేల మంది ఉద్యోగుల పక్షాన మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే మా సాక్షరభారత్ ఉద్యోగులు పూర్తి స్థాయి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా నియామకమయ్యారో తక్షణమే మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, క్రమబద్ధీకరణ చేయాలి. ఎంతో మంది చనిపోయిన కుటుంబాలు ఉన్నారు, ఆ కుటుంబాలు ఖచ్చితంగా ఆదుకొని వారిలో కూడా ఒకరికి ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మమ్మలను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పూర్తి స్థాయి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించాలని డిమాండ్ చేస్తూ, ఏ ఇప్పుడున్నటువంటి ఈ ముందస్తు ఎన్నికలలో ఏ రాజకీయ పార్టీ అయితే మా డిమాండ్లు మా సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇస్తారో ఆ రాజకీయ పార్టీకి రాష్ట్రంలో ఉన్నటువంటి మా పద్దెనిమిది వేల కుటుంబాల ఓట్లు, మా బంధుమిత్రుల ఓట్లందరూ కూడా మేము వేసిపిచ్చి ఆ పార్టీలను మేము భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ మాటతోటైనా కూడా ప్రభుత్వాలు తక్షణమే స్పందించి మాకు న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. లేని ఎడల మేము ప్రభుత్వాలతో తాడోపేడ తేల్చుకోవడానికి కూడా సిద్ధమే అని చెప్పి డిమాండ్ చేస్తూ జై సాక్షరభారత్, జై సాక్షరభారత్, వర్ధిల్లాలి సాక్షరభారత్ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సాక్షరభారత్ ఉద్యోగుల ఐక్యత. అందరికీ ధన్యవాదాలు. దయచేసి చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు బయలుదేరండి. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మనకు న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. మీకు న్యాయం జరగడం కోసం, మీకు మనకు న్యాయం చేయడం కోసం రాష్ట్ర కమిటీ ఉన్నది. మీరు ఎవరు కూడా ఆందోళన పడి ఏదో భయపడాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ ఇప్పుడే ఇప్పుడే ఆల్రెడీ మనకు ఒక మెయిల్ వచ్చింది. దాసోజు శ్రవణ్ అన్న ఇచ్చినాడు. వంద శాతం అక్షరాస్యతలో సాక్షరభారత్ కోఆర్డినేటర్ కూడా బాగా.